గతంలో వాలంటీర్ల విషయానికి సంబంధించి అలాగే Pawan కళ్యాణ్ వేసిన అప్పట్లో పిటిషన్కి సంబంధించి వాలంటీర్లు వేసిన పిటిషన్కి సంబంధించి Pawan కళ్యాణ్ మీద హైకోర్టు కొన్ని సంచలన ప్రశ్నలు అయితే సంధించింది. వాలంటీర్లు పబ్లిక్ సర్వెంట్లు ఎలా అవుతారు అంటే అనేది ఆ కీలక ప్రశ్న అయితే సంధించింది. వాలంటీర్లు పబ్లిక్ సర్వెంట్ నిర్వచనం పరిధిలోకి ఎలా వస్తారు అంటూ పిటిషనర్లను హైకోర్టు ప్రశ్నలు సంధించింది. ప్రభుత్వం వాలంటీర్ల గౌరవ వేతనం మాత్రమే చెల్లించిందని కూడా గుర్తు చేసింది. వాలంటీర్ల తరపున గత ప్రభుత్వ హయాంలో గుంటూరు కోర్టు పీపీ అలాగే Janasena అధినేత Pawan కళ్యాణ్పై దాఖలు చేసిన క్రిమినల్ కేసు విచారణ అర్హతపై సందేహం వ్యక్తం చేసింది. Pawan కళ్యాణ్పై ప్రాసిక్యూషన్ ఉపసంహరణ కోసం వేసిన పిటిషను అలాగే తీర్పు ప్రతులు తమ ముందుంచాలని పిటిషనర్లకు సూచిస్తూ విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao ఈ ఉత్తర్వులు ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో నిఘా వర్గాల సమాచారం మేరకు రాష్ట్రంలో పలువురు మహిళలు అదృశ్యమయ్యారు అంటూ వారాహియాత్ర సందర్భంగా అప్పట్లో Pawan కళ్యాణ్ వ్యాఖ్యానించారు. వాలంటీర్లు సేకరిస్తున్న సమాచారం కొందరు అసాంఘిక శక్తుల చేతిలోకి వెళ్లి మహిళలను అపహరిస్తున్నారు అంటూ అప్పట్లో Pawan కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గుంటూరు కోర్టులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ పీపీ ద్వారా క్రిమినల్ కేసు దాఖలు చేసింది. కేసు వేయడానికి ఆమోదం తెలిపిన ఐదుగురు వాలంటీర్లు వైసీపీ నేతలు తమ సంతకాలు తీసుకుని కోర్టులో పిటిషన్ వేశారు అంటూ తర్వాత అఫిడవిట్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ వినతి మేరకు గుంటూరు కోర్టు Pawan కళ్యాణ్పై ప్రాసిక్యూషన్ ఉపసంహరించుకునేందుకు అనుమతిస్తూ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ కె సరళ మరో ముగ్గురు హైకోర్టులో క్రిమినల్ రివిజన్ కేసు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో జరిగిన విచారణలో పిటిషనర్ల తరపు న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ వాదనలు వినిపించారు. వాలంటీర్లు పబ్లిక్ సర్వెంట్ల నిర్వచనం పరిధిలోకి వస్తారు అన్నారు. కేసు ఉపసంహరణకు అనుమతిచ్చే అధికారం గుంటూరు కోర్టుకు లేదని వాదించారు. విజయవాడలోని ప్రజాప్రతినిధులపై కేసులు విచారించే కోర్టు పరిధిలోకి ఈ వ్యవహారం వస్తుంది అన్నారు. ఘటన జరిగినప్పుడు Pawan కళ్యాణ్ ప్రజాప్రతినిధి కాదు కదా, ఈ కేసు ప్రజాప్రతినిధుల కోర్టు పరిధిలోకి ఎందుకు వస్తుంది అంటూ న్యాయమూర్తి ప్రశ్నించారు. పీపీ మొండా లక్ష్మీనారాయణ వాదనలు వినిపిస్తూ ప్రస్తుత వ్యాజ్యం దాఖలు చేసే అర్హత పిటిషనర్కు లేదు అని దాన్ని కొట్టేయాలని కోరారు.